రాత్రి గీతములు అక్టోబర్ 6. సహోదర ప్రేమ విషయంలో ఒకనియందొకడు అనురాగము గలవారై ఘనత విషయంలో ఒకనికొకడు గొప్పగా ఎంచుకొనుడి. రోమా 12:10. సత్యము బలహీనుల యందు నిలిచియుండక బలమైన స్వభావము లేదా గుణములు గలవారి యందు నిలిచియుండును. మునుపటి వారు ఇతరులనేకులు కంటే వారి మాంసమందు అధికమైన నిశ్చయము, ధైర్యము, స్పష్టత మరియు పోరాటము కలిగి ఉందురు. ఈ బలమైన స్వభావము గలవారు చాలా తేలికగా వంగునట్టి వారై గాఢమైన కోరిక కలిగి మిక్కిలి పలుచనైన వారై స్వభావమునందు బలవంతులై జయించువారగు చిన్న మంద యొక్క సభ్యులుగా అంగీకరింపబడదగిన వారై ఉండవలెను. ఈ గుణము మనలను ప్రభువు అంగీకరింపదగిన రీతిగా తయారు చేయును మరియు అధిగమించే స్థాయి యొక్క ఒక అర్హతగా నున్నది. వీరిలో నొకరు సంఘముగా కలిసి వచ్చినప్పుడు ఈ గుణమే కొన్ని విషయంలో తీవ్రమైన ప్రతికూలతగా నున్నదని మనము చూస్తున్నాము. వజ్రమైనను మట్టి చేత కప్పబడి ఉండగా దేనిని కత్తిరించలేదు, కోయలేదు. అయితే ఒక వజ్రముతో ఒక డజను వజ్రములు కలిపి వాటి అందు మట్టిని తొలగించిన గట్టిగా పట్టుకొని రుద్ది శుభ్రము చేసి లేదా మరుగుపెట్టి కోసినట్లయితే దేనినైనను కోయగలము. ప్రభువు యొక్క ఆభరణములగు సంఘము విషయంలో కూడా ఇదే విధముగా జరుగును. వారు అధికముగా కలిసి వచ్చినప్పుడు వారు అధికముగా మేల్కొల్పబడి రాపిడి లేదా సంఘర్షణకు అధిక అవకాశములు కల్పించబడును. అందరూ పరిపూర్ణముగా పొదగబడి నూనె వలె మృదువైన మరియు జిడ్డుగా నుండి పరిశుద్ధాత్మ చేత కప్పబడవలసిన గొప్ప అవసరత ఉన్నది. తద్వారా సంఘర్షణను నివారించగలదు. Reprint number 4995.
ఈరోజు మన డీప్ డైవ్కు స్వాగతం అండి. మన దగ్గర ఈరోజు రోమన్ 12.10 ఉంది. సోదర ప్రేమ విషయంలో ఒకరి ఎడల ఒకరు అనురాగము గలవారై ఘనత విషయంలో ఒకరినొకరు గొప్పగా ఎంచుకొనుడి.
అవును.
దీంతో పాటు సాంగ్స్ ఇన్ the night నుంచి ఒక వ్యాఖ్యానం కూడా ఉంది. అంటే మనం ముఖ్యంగా ఏం చూడబోతున్నామంటే, బలమైన వ్యక్తిత్వాలుంటాయి కదా, చాలా స్ట్రాంగ్ పర్సనాలిటీస్.
ఉంటాయి.
వీళ్ళంతా ఒక గ్రూప్లో కలిసినప్పుడు వాళ్ళ మధ్య సంబంధాలు ఎలా ఉంటాయి, దాని గురించి ఈ వ్యాఖ్యానం ఏం చెప్తుందో చూద్దాం. నిజమే, అంటే రోమన్ 12.10 చాలా స్పష్టంగా ప్రేమ, గౌరవం గురించి చెప్తుంది. అయితే ఈ వ్యాఖ్యానం దీన్ని ఇంకో కోణంలో చూపిస్తుంది. కొన్ని లక్షణాలుంటాయి. చాలా దృఢ సంకల్పం, బలం, వీటిని దేవుడిష్టపడతాడని ఈ వ్యాఖ్యానం ఉంటుంది. విజయులు అని, కొద్దిమందా అని కూడా అంటుంది.
ఓ.
అంటే పాజిటివ్గానే చూస్తుంది.
అవును, మొదట అలా అనిపిస్తుంది. కానీ ఇక్కడే అసలు విషయం. ఇలాంటి బలమైన లక్షణాలున్న చాలామంది ఒక చోట చేరితే, ఒక సంఘంగా మారితే, ఆ బలమే కొన్నిసార్లు ఇబ్బంది పెట్టొచ్చు, ఘర్షణకు కారణమవ్వచ్చన్మాట.
అలాగా? వినడానికి కొంచెం అంటే వింతగా ఉంది కదా. బలంగా ఉండటం మంచిదే, కానీ అందరూ బలంగా ఉంటే సమస్య అంటారా?
అవును, ఆ వ్యాఖ్యానం సూచించేదదే.
మరి దీన్ని ఎలా వివరిస్తుంది? ఏదో పోలిక వాడుతోంది అన్నారు కదా, వజ్రాల గురించేదో.
ఖచ్చితంగా. వజ్రాలు. వ్యాఖ్యానమేమంటుందంటే, ఇలాంటి బలమైన వ్యక్తులు వజ్రాల్లాంటివాళ్లు. ఒక వజ్రం ఒంటరిగా ఉందనుకోండి, బురదలోనో మట్టిలోనో ఉంటే అది దేనిని గీరదు కదా.
అవును, దానంతటదే ఉంటుంది.
అలాగే. కానీ ఇప్పుడు చాలా వజ్రాలను ఒకే దగ్గర వేశారనుకోండి, వాటి మధ్య ఉన్న ఆ మట్టి, ఆ దూరమంతా తీసేస్తే,
హో, అప్పుడు?
అప్పుడు వాటి పదునైన అంచులు అవి ఒకదానికొకటి తగుల్తాయి, రాసుకుంటాయి, ఘర్షణ పడతాయి. అంటే ఆ సహజమైన బలమే, ఆ పదునే వాటి మధ్య ఘర్షణకు కారణమవుతుందన్నమాట. సరైన మాధ్యమం లేకపోతే ఇదే జరుగుతుంది.
అర్థమైంది. భలే పోలిక. అంటే ఆ మట్టి లాంటిది ఏదో ఉండాలి వాటి మధ్య, లేకపోతే రాపిడెక్కువవుతుంది. సరే, మరి ఈ ఘర్షణ తగ్గడానికి, ఆ వజ్రాలు సామరస్యంగా ఉండటానికి వ్యాఖ్యానం ఏమైనా పరిష్కారం చూపిస్తుందా?
చూపిస్తుంది. ఇక్కడే పరిశుద్ధాత్మ పాత్ర గురించి మాట్లాడుతుంది వ్యాఖ్యానం. పరిశుద్ధాత్మను నూనెతో పోలుస్తుంది.
నూనెతోనా? అంటే లూబ్రికెంట్ లాగా?
ఖచ్చితంగా. యంత్రభాగాల మధ్య నూనె వేస్తే ఎలాగైతే ఘర్షణ తగ్గి అవి స్మూత్గా పనిచేస్తాయో, అలాగే పరిశుద్ధాత్మ ఈ వజ్రాలలాంటి వ్యక్తుల మధ్య ఆ రాపిడిని తగ్గిస్తుందని, వారిని సున్నితంగా కప్పి ఉంచి వారి మధ్య సామరస్యాన్ని, ప్రేమను పెంచుతుందని చెబుతుంది.
ఓకే. అంటే మొత్తం మీద చూస్తే బలమైన వ్యక్తులు గుంపుగా ఉన్నప్పుడు వాళ్ల మధ్య సఖ్యత ఉండాలంటే ఏదో ఒక స్నేహపూరిత మాధ్యమం లాంటిది కావాలి. అది ఘర్షణను నివారించాలి. ఈ వ్యాఖ్యానం ప్రకారం అది పరిశుద్ధాత్మ.
అవును, అదే. దీన్ని కొంచెం విస్తృతంగా ఆలోచిస్తే వ్యక్తిగత బలం, నమ్మకాలుండటం మంచిదే. కాని ఒక సమూహంలో అది మాత్రమే సరిపోదు.
నిజమే. ఆ బలాన్ని సరైన దారిలో పెట్టడానికి, అందర్నీ కలపడానికి ఏదో ఒకటి అవసరం.
అవును.
వ్యాఖ్యానం చెప్పినట్టు ఒక కందెన లాంటిది.
అవును.
ముగింపులో మనం చూస్తే ఈ మూలం ఒక ముఖ్యమైన నమూనానిస్తుంది. వ్యక్తిగత బలం గొప్పదే, సమూహ సామరస్యం కూడా ముఖ్యమే. ఇవి రెండూ కలిసి ఉండాలంటే వాటి మధ్య ఆ ఘర్షణను తగ్గించేది ఏదో ఒకటుండాలి. ఇది చాలా ఆలోచించాల్సిన విషయం గదా.
ఖచ్చితంగా. ఇది శ్రోతలు కూడా ఆలోచించడానికి ఒక మంచి పాయింట్ అనుకుంటా. అంటే ఈ సూత్రం బలమైన వ్యక్తిత్వాల మధ్య ఘర్షణ తగ్గడానికి, సామరస్యం పెంచడానికి ఒక స్నేహపూరిత మాధ్యమం లేదా కందెన అవసరం అనేది మనం ఇప్పుడు చర్చించిన ఈ మతపరమైన సందర్భంలోనే కాదు.
అవును.
బయట ప్రపంచంలో, అంటే ఆఫీసుల్లో టీమ్స్ మధ్య, లేదంటే కుటుంబాల్లో, స్నేహితుల గ్రూప్స్లో, ఇలాంటి చోట్ల కూడా వర్తిస్తుందా? ఒకవేళ వర్తిస్తే అక్కడ ఆ కందెన ఏ రూపంలో ఉండొచ్చు, అది ఎలా పనిచేయొచ్చు, దీని గురించి ఆలోచించొచ్చు.